Welcome back to our channel my vlogs at the rate Lohi and this is Lohitha. ఎలా ఉన్నారని అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే యాక్చువల్గా మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. నేను ప్రతిరోజు కూడా మ్యాక్సిమం నైటే స్టవ్ క్లీన్ చేసుకోవడం, గిన్నెలు ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఉదయం లెగిచేటప్పటికి ప్రశాంతంగా వంట అన్ని పనులు కూడా చేసుకోవాలనిపిస్తుంది. అలా కాకపోయినా సరే సింక్లో గిన్నెలు అలా ఉంచేసాము అనుకోండి, సింక్ నిండా జమ్స్ అవన్నీ చేరిపోయి అంత హెల్త్కి మంచిది కాదు కదా. సో అందుకని నేను నైట్ టైమే మ్యాక్సిమం అన్నీ కూడా క్లీనింగ్స్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పటికే చాలా టైం అయిపోయింది, అందుకే ఇంకా వర్షుకి టైం అయిపోతుంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒక పక్కన రైస్ పెట్టాను, ఇంకొక పక్కన అయితే పిల్లలు తాగడం కోసం వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇన్నాళ్ళు ఎక్కువగా ఇడ్లీయే పెట్టేదాన్ని, బట్ ఏమవుతుందంటే తోముకోవడానికి వాటికి ఎక్కువ ప్రాసెస్ అవుతుంది. ఇంకా మా వర్షు కూడా ఇడ్లీ అంటే అంత ఇష్టంగా తినట్లేదు, అందుకనే ఒక్కసారి ఆవిరి కురుము పెట్టాను, తోముకోవడం అది ఈజీ అవుతుందనేసి. ఇంకా మా బావకి పిల్లలకి చాలా బాగా నచ్చింది. అమ్మ ఇడ్లీ కేక్ చేశానంటే చాలు, ఆ ఇడ్లీ కేకా అనుకొని తినేస్తారు. మెయిన్గా మా పిల్లలకి బొంబాయి చట్నీ కావాలి. ఆవిరి కుడుము పెట్టడానికి నా దగ్గర డిష్ ఏమీ లేదనమాట. ఈ ప్రొసీజర్ ఫాలో అవుతున్నాను, చాలా బాగా కుక్ అవుతుంది అసలు. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టుకున్నాను, వాటర్ వేసుకున్నాను. ఇంకా బేస్కి ఏదో ఒకటి కిందన కావాలి కదా, అందుకే ఒక బాక్స్ అయితే క్యాప్ తీసేసి రివర్స్లో పెట్టుకున్నాను అనమాట. రివర్స్లో పెట్టుకొని ఇప్పుడు నేను రుబ్బు వేసాను కదండి, అదైతే యాక్చువల్గా నా దగ్గర స్టీల్ డబ్బాలు చాలానే ఉన్నాయి, కేజీది రెండు కేజీలు అలా డబ్బాలు అయితే ఉంటాయి. ఏ డబ్బా మూత కనిపిస్తే ఆ డబ్బా మూత అయితే తీసాను, కొంచెం అలా వాష్ చేసుకొని రుబ్బు అంతా కూడా అందులో వేసాను అనమాట. కొంచెం అలా అనుకున్నాం అనుకోండి, ఇలా కిందకి ప్రెస్ చేసినట్టు అనుకుంటే సరిపోతుంది. నిజంగా చెప్తున్నాను, ఇడ్లీ కుక్ అయిన తర్వాత మాత్రం చాలా బాగా వస్తుంది, మెత్తగా ఎక్కడ ఉండదు. మనం ఎక్కువ పెద్ద ప్లేట్లో కాకుండా ఇలా చిన్న ప్లేట్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం పెట్టేటప్పుడు నాకు తెలియక ఇప్పుడు పైన క్యాప్ పెట్టాను కదా, ఆ క్యాప్లో పెట్టేశాను అనమాట. అందులో పెట్టడం వల్ల ఏమైందంటే ఉడకలేదు మధ్య మధ్యలో. బట్ ఇప్పుడు ఈ ప్లేట్ చూపించాను కదా, ఇప్పుడు పెట్టిన ప్లేట్లో మాత్రం చాలా బాగా ఉడికింది. అండ్ నేనైతే ఇంకా గుడ్లు పులుసు చేసేద్దాం అనుకుంటున్నాను. మా బావ ఇంకా ఎలాగ రాలేదనమాట, చెప్పాను కదా మండే క్యాంప్ వెళ్ళారనేసి, అంటే వర్క్ పని మీదలేండి. సో వచ్చేటప్పటికి ఒక త్రీ ఫోర్ డేస్ అయితే పడుతుంది. ఇక మా ముగ్గురమే ఉన్నాం కదా, అందుకనే గుడ్లు పులుసులా అయితే చేసేస్తున్నాను. మా వర్షకి మెయిన్గా గుడ్డు అలా గుడ్డు పలంగా వండేస్తే నచ్చదు, అందుకనే ఇక్కడ మామూలుగా గుడ్లు కొట్టేసి వండుతాం కదా, అలా అయితే తింటుంది కొంచెం. కానీ గుడ్లు పులుసు అయితే మాత్రం అస్సలు తిందు, పులుసు అంతా తింటుంది కానీ ఎగ్ అయితే తిందనమాట. అందుకనే తన కోసం మా బావ, నేను, చరణ్ అయితే ఏది ఉంటే అది అడ్జస్ట్ అయిపోయి తింటాము. అలా అని ఏది పడితే అది వండేనులేండి, మంచిగానే వండుతాను. బట్ వండిన ప్రతి కూరకి ఏది చేసినా పంచభక్ష పరమాన్నాలు ఉన్నా సరే మా వర్షం అందులోని అమ్మ ఈరోజు ఈ కూర వండావా, నాకు వద్దు, నాకు ఇష్టం లేదు, పెరుగన్నం పెట్టే స్కూల్కి అంటుంది. అది తనలో స్పెషాలిటీ. ఇంకా మా చరణ్కి సెవెన్ థర్టీ కల్లా రెడీ చేసేయాలి కదా, టైం అయితే అయిపోయింది. గబగబా ఇద్దరికి టిఫిన్లు తినిపించి రెడీ చేసేటప్పటికి సెవెన్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా మా వర్షుకి జడలు వేయాలి. మా బావ ఉంటే యాక్చువల్గా కిందకి డ్రాప్ చేసేసేవాళ్ళు, బట్ లేరు కాబట్టి డ్యూటీ నాకే పడింది. ఇంకా మా చరణ్ అక్కడ ఆటో దగ్గర దింపేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి ఒక పావు గంట అలా అవుతుంది. మెయిన్గా వెళ్ళిన వెంటనే ఆటో రాదనమాట, ఎంతో కొంత టైం అయితే పడుతుంది కదా. సో ఆ టైం లోపల మళ్ళీ వర్షుకి వచ్చి జడలు వేసి ఈ పనులన్నీ కూడా చెయ్యాలి. షేక్ చేసేస్తుంది అనమాట వీడియో, అందుకే అటు ఇటు మూవ్ అయిపోతుంది. ఏదేమైనా పర్లేదు, ఇన్నాళ్ళ మీద బాగానే తీస్తుంది. నేను ఎక్కువగా ట్రైప్యాడ్కే పెట్టేస్తాను ఫోను, పిల్లలకైతే అస్సలు ఇవ్వనే ఇవ్వను. కానీ ఒక్కొక్క సందర్భంలో తీయక తప్పదు కదా, అలాంటప్పుడు వర్షు తీయమ్మా అంటే తీస్తుంది, బాగానే తీస్తుంది. ఇంకా మా చరణ్నే కొంచెం రెడీ చేయాలి, కానీ మా వర్షు అయితే ఫ్రెష్ అప్ అవ్వడం ఈ పనులన్నీ కూడా చేసుకుంటుంది. సో నేను చరణ్ని దింపేసి వచ్చిన తర్వాత ఇంకా ఫాస్ట్గా పూజ అయితే చేసేసుకుంటున్నాను. నేను రోజు ఆల్మోస్ట్ పూజ చేస్తూనే ఉంటాను, బట్ సండే రోజు మాత్రం పూజ చేయను. ఎందుకు మరి నాకు సండే అయితే పూజ చేయబుద్ధి అవ్వదనమాట. చాలామంది ఏంటంటే నాన్ వెజ్ తిన్న రోజుల్లో పూజ అయితే చెయ్యరు కదా, అలా కాదు. నేను మంగళవారం బుధవారం నాన్ వెజ్ తింటాం కదా, అయినా సరే చేసేస్తూ ఉంటాను. నాకైనా నాన్ వెజ్ ఈరోజు తినకూడదు, ఆ రోజే తినాలి అని అలాంటి సెంటిమెంట్స్ కూడా ఏమీ ఉండవు. అవన్నీ జస్ట్ మూఢనమ్మకాలని నా ఫీలింగు. అలా అని రోజు తినేస్తానని కూడా చెప్పను నేను. ఈ బుద్ధుడి బొమ్మ అయితే ఇన్నాళ్ళు మా దేవుడి మూల ఉండేది, అలా కాకుండా ఇలా ఎదురుగా అయితే పెట్టాను ఈసారి. చూసారండి, నేను పూజ చేసేటప్పటికి మా వర్షు తల్లి అయితే రెడీ అయిపోయింది. ఇంకా జడలు అయితే నేనే వేసేసాను. అమ్మ చిన్నవైనా పెద్దవైనా జడలు అంటే పెద్దవే వేయమంది. సో పెద్ద జడలు అయితే వేసాను. ఇంకా క్యారేజ్ అయితే కట్టేశాను అనమాట. కర్చీఫ్ ఎందుకు ఇలా బయటికి పెట్టానంటే యాక్చువల్గా నైటే ఉతికాను అనమాట. మంచు వల్ల అస్సలు ఆరలేదు, చెమ్మగా ఉన్నట్టుంది. అందుకనే ఇలా బ్యాగ్కి చుట్టూ ఒకసారి చుట్టేసి పిన్నేసి అయితే పెట్టేశాను, కర్చీఫ్ ఎక్కడా పడిపోకున్నాను. వాళ్ళ డాడీ లేరు కాబట్టి వర్షుని కూడా డ్రాప్ చేసి రావడం నా డ్యూటీనే అయిపోయింది. సో వర్షు అయితే షూ వేసుకుంది. తర్వాత వర్షుని ఆటో దగ్గరికి డ్రాప్ చేసి ఆటో ఎక్కించి ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగే ఇలా ఆవిరి కుడుములా అయితే పెట్టేశాను కదా, పిల్లలిద్దరికీ కలిపి హాఫ్ ముక్క అయితే తినిపించేశాను. ఇంకొక హాఫ్ ముక్క అయితే ఉంది, దాన్ని నేను వేసుకొని తినేస్తాను. ఇక చట్నీ ఏమి చేయలేదు, పిల్లలకి కొంచెం పప్పు ఉంటే పప్పు వేసి తినిపించేశాను. నేనైతే కొంచెం గుడ్లు పులుసు పప్పు కూడా ఉంది, ఆ రెండు వేసుకొని తినేస్తాను. నాకు మెయిన్గా టిఫిన్తో చట్నీ ఉండాలని ఏమీ ఉండదు. అందులోని మా బావ లేరు కాబట్టి ఇంకా చట్నీలు ఏమీ చేయలేదు. పిల్లలు అంతగా చట్నీలు తినరు, తినిపించేది నేనే కాబట్టి ఏది వేసి తినిపిస్తే అది తినేస్తారనమాట. తినిపిస్తే వాళ్ళు అది ఇది అని అడగరు, పెట్టామనుకోండి నాకు ఆ చట్నీ కావాలి, ఈ చట్నీ కావాలి అని అడుగుతూ ఉంటారు. మార్నింగ్ టైంలో ఎలాగో స్కూల్కి టైం అయిపోతూ ఉంటుంది కాబట్టి ఇంకా అన్ని వెరైటీలు చేయడం కూడా కుదరదు. నిజం చెప్పాలి అంటే ఇడ్లీలోకి నాకు చట్నీ కన్నా కూడా కర్రీసే ఇష్టం. అంటే నేను ఇప్పుడు గుడ్లు పులుసు చేశాను కాబట్టి గుడ్లు పులుసు, చికెన్ కర్రీ, సాంబార్ ఇలా కొన్ని కర్రీస్ బాగుంటాయి కదా ఇడ్లీలోకి, పప్పు బాగుంటుంది. సో మా వర్షం అయితే ఎంత మంచిగా ఉన్నా సరే వంకలు పెడుతుంది అన్నాను కదా, గుడ్లో చందమామ వద్దంటే తీసేసి అప్పుడు లంచ్ అయితే ప్యాక్ చేశాను. ఇక చూడండి, పిల్లలు కొంచెం పలుచగా ఉంటే తింటారు కదా అనేసి ఎంత పలుచగా చేసేసానో నేనైతే, అసలు వాటరీ వాటరీగా ఉంది. అయినా సరే ఇష్టంగా తిన్నారనమాట. నాకైతే అంతగా నచ్చలేదు ఈ వేలో. మాకేదైనా సరే గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా ఉంటేనే నచ్చుతుంది, మరి పిల్లలకి కొంచెం పలచగానే ఉంటే నచ్చుతుంది కదా. ఇంకెలాగో మా బావ లేరు అనేసి పిల్లలకి నచ్చినట్టుగా ఈసారి వండేసాను. ఎంత చారులో పెట్టానంటే అంత చారులో పెట్టాను. తర్వాత చూస్తే నాకే నవ్వొచ్చింది. పర్లేదు, గుడ్లు పులుసుతో బాగానే ఉంది. కొంచెం వేసుకున్నాను కదా, అదంతా కూడా ఇడ్లీలోకి అయితే ఇంకిపోయింది పులుసు అంతాను. టేస్ట్ అయితే బాగానే ఉంది. మార్నింగ్ నేను ఫ్రెష్ అప్ అవ్వకముందే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేశాను. అవన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. మాదైతే సెమీ ఆటోమేటిక్ మిషను కాబట్టి బట్టలు వేసినా వాటిలో నీళ్ళు వేయడం ఇదే పని సరిపోతుంది. కొళాయి వచ్చింది అనుకోండి పర్లేదు, డైరెక్ట్గా ట్యాప్ ఇప్పియచ్చు. బట్ కొళాయి రాలేదు అంటే ఒక త్రీ టైమ్స్ వాటర్ వేయడమే. బయట డ్రమ్ముల్లో అయితే వాటర్ పట్టుకుంటాం మేము. యాక్చువల్గా మాకు మోటార్ అదేమీ లేదనమాట. రోజు తప్పించి రోజు కొళాయి వస్తుంది, కొళాయి వాటరే పట్టుకోవాలి. సో కొళాయిలు వచ్చేటప్పుడే ఇలా బట్టలు ఏవైనా సరే ఉతుక్కుంటాము. బెడ్షీట్ అయితే ఉతికాను అనమాట. సో ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను, బాగా డ్రై అయిపోద్ది కదా. నాకైతే బట్టలు మేడ మీద వేయడమే ఇష్టం, ఎందుకంటే బేగా ఆరిపోతాయి కదా. కాకపోతే మాకు ఇంటి లోపల నుండి మెట్లేమీ లేవు. మా ఇంటి వెనకాతల వైపుకి గేట్ తీసుకొని బయటికి వెళ్ళి బ్యాక్ సైడ్ నుండి వెళ్ళాలన్నమాట. ఇంకా వర్షం పడ్డది అనుకోండి గబగబా వెళ్ళి తీయడం కష్టమైపోతుంది, తడిచిపోతాయి. అసలుకే ఈ సీజన్లో వర్షం ఎప్పుడు పడుతుందో, ఎండ ఎప్పుడు కాస్తుందో అసలు ఏం అర్థం కావట్లేదు. వర్షం పడ్డదంటే టపటపా పడిపోతుంది. ఇంకా ఎలాగ డ్రై అయిపోయినవే కదా అనేసి ఇలా గోడల మీద అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే సెవెన్ కేజీస్ ఉండేది వాషింగ్ మిషను, రోజు తప్పించి రోజు వేస్తూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు తీసుకుంది అయితే టెన్ కేజీస్ వాషింగ్ మిషన్ అనమాట. అందులోని సెమీ ఆటోమేటిక్ ఇది కాబట్టి చాలా బట్టలు పడతాయి అండ్ మురికి కూడా చాలా బాగా వదులుతుంది అనమాట. ఫుల్లీ ఆటోమేటిక్తో పోల్చుకుంటే చాలా బాగుంటుంది. ఫుల్లీ ఆటోమేటిక్ ఏంటంటే మనం యూజ్ చేయడం అదంతా బాగుంటుంది. నేను తీసుకుందాం అనుకుని తీసుకున్నాను, కానీ ఇక్కడ మాకు వాటర్ ప్రాబ్లం వల్ల ఆ మిషన్ అయితే సెట్ అవ్వలేదు. అందుకే మళ్ళీ సెమీ ఆటోమేటిక్ మిషనే తీసుకున్నాము. ఏ మిషన్ అయినా సరే కాలర్ దగ్గర మొండిగా పేరుకుపోయిన మరకలు అయితే వదలవు కదా షర్ట్ దగ్గర. సో నేను ఫస్టే బయట నా సబ్బు పెట్టి బ్రష్ కొట్టి అప్పుడు మిషన్లో అయితే వేస్తాను. మరి వైట్ షర్ట్లు అలాంటివి అయితే బయటనే ఉతికేస్తాను.
మా చరణ్ చూసారు కదా, యూనిఫామ్ షర్ట్ ఎంత వైట్గా ఉంటుందో. అవైతే బయటనే ఉతుకుతాను అనమాట. మా బావ ఈ వైట్ బట్టలు ఏమైనా ఉన్నా సరే బయటనే ఉతుకుతాను మ్యాక్సిమం. ఇంకా బట్టలన్నీ ఆరబెట్టాను అన్నప్పటికీ కొలయి అయితే వచ్చింది ఈరోజు. ఈరోజు కొంచెం లేట్ అనమాట. మాకు ఒక రోజు బేగా వస్తే ఇంకొక రోజు లేట్గా వస్తుంది. అంటే ఈరోజు సెవెన్ థర్టీకి అలా వచ్చింది అనుకోండి, ఇంకో రోజు నైన్ థర్టీకి వస్తుంది. అది కూడా రోజు తప్పించి రోజు వస్తాయి అన్నమాట. పట్టమని ఒక వారం రోజులు రోజు ఇచ్చాడేమో కానీ ఏ టైంకి ఇస్తున్నాడో అస్సలు తెలిసేది కాదు. ఇంక ఇట్లా కాదనేసి మళ్ళీ రోజు తప్పించి రోజు ఎప్పట్లాగే ఇవ్వడం స్టార్ట్ చేశాడు. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు వీడియో. వీడియోని ఇంతవరకు ఓపికతో చూశారు కదా, ఒక లైక్ చేయొచ్చు కదా. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.